Hi viewers, మన వైజాగ్లో Floating Bridge అని కోటి అరవై లక్షల రూపాయలతో వంద మీటర్లు పొడుగున్నటువంటి ఫ్లోటింగ్ బ్రిడ్జ్ని పెట్టించారు. ఆ తర్వాత ముక్కలు ముక్కలు విడిపోయింది కదా. అదేమంటే మాక్ డ్రిల్లు తొక్కా తోలని సొల్లు కబుర్లు ఏదో చెప్పారు. చివరికి దాన్ని పక్కన పెట్టేశారు. అదే సమయంలో దానికన్నా కొద్ది వారాల ముందు murudeswar gokarna తీర్థం ఉంది కదా, భూ కైలాష్ అంటారు, అది అరేబియా సముద్రానికి సంబంధించి అటాచ్ అయినది. అది అక్కడ సేమ్ Floating Bridge, అది ఎంత నూట ముప్పై మీటర్లు, అది నూట ముప్పై మీటర్లు కోటి రూపాయలతో అయిపోయింది. ఇది వంద మీటర్లు కోటి అరవై లక్షలు. అంటే చూడండి ఇందులో మళ్ళీ ఎంత తిన్నారో ఏంటో. బంగాళాఖాతం అంటేనే అలలు ఎక్కువ వస్తూ ఉంటే అండ్ తీరం అల్లకల్లోలంగా ఉంటుంది. ఇటువంటి సెట్ కావరబో అని ఎక్స్పర్ట్స్ చెప్పినా కానీ బడాయి బడాయికి పోయి ఉన్న డబ్బులు మింగేయాలని చెప్పేసి అట్ట చేశారు. బట్ ఇక్కడ murudeswar దగ్గర ఎలా చక్కగా ఆ నూట ముప్పై మీటర్ల Floating Bridge బ్రహ్మాండంగా ఉంది. ప్రయాణికులు, టూరిస్టులు వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఒకే ఒక అంశం, పరిపాలన చేత కాదు. ఎక్స్పర్ట్స్ ఎవరన్నా కానీ సలహాలు సూచనలు ఇస్తే వద్దు, మీకు నచ్చిందే మీరు చేయాలి, దానివల్ల నష్టం జరిగినా ఆ ఏముంది ప్రజల డబ్బు కదని చెప్పేసి మీరు వదిలేయాలి. జనాలు చూసిన ఎవరైనా క్వశ్చన్ చేస్తే మాకు అని చెప్పేసి కబుర్లు చెప్పాలి. అదేంటంటే అది అంతే అని చెప్పేసి మీరు అంటూ ఉంటే మేము చూస్తూ ఉండాలి. కాదు కూడదంటే మీ పేటీఎం వేస్తే మమ్మల్ని తిట్టించాలి. ఇది వైసీపీ యొక్క భాగోతం.